మీతో చాలా చెప్పాను, అసలైందే చెప్పలేదు. పెళ్ళి అనే హడావిడిలో పిల్లల్ని పట్టించుకోకుండా చాలా దుంకులాడుతూ ఎంజాయ్ చేసాము. కానీ తీరా పెళ్ళి రోజు గట్టిగా దెబ్బేసింది. ప్రోచుకి వర్దిల్కి చాలా ఫీవర్. పెళ్ళి కోసం రెడీ అవుతున్నాం కానీ పిల్లలు మాత్రం నీరసంగా పడిపోతూనే ఉన్నారు. పారాసెటమాల్ సిరప్ వేసినా తగ్గలేదు. జనరల్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏ మెడిసిన్ అయితే ఇస్తారో అది కూడా వర్కౌట్ అవ్వలేదు. పిల్లలకి అసలు నార్మల్గా ఫీవరే రాదు. హాయ్ అండి, welcome back to Vardhil ideas. అసలు నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఒక పక్క తమ్ముడు పెళ్ళి, ముందు ఉండాల్సిన మేము చాలా లేటుగా వెళ్ళాము. ఆల్మోస్ట్ పుస్తకట్టే టైంకి అనుకోండి. మా అక్క కూడా సేమ్ సేమ్ ఇష్యూస్, కాకపోతే వేరే వర్క్ వల్ల తను లేట్ అయింది. పిల్లలకి ఫీవర్, ప్రోచుకి వామిటింగ్స్, వర్దిలు అయితే ఇలా ఎక్కడ పడితే అక్కడ పడిపోతున్నాడు. అసలు ఇంకా ఇప్పుడు నేను మేము ఉండేది హైదరాబాద్లో కాదు, పిల్లల్ని అక్కడ చూపించలేను. మళ్ళీ తర్వాత తప్ప తగ్గకపోయినా ప్రాబ్లం అవుతుంది. ఇంకా నేను ఇప్పుడు పెళ్ళి వదిలేసి పారిపోవాలా, ఇక్కడ తమ్ముడు పెళ్ళి ఎంజాయ్ చేయాలా? నాకైతే కాసేపు చాలా చాలా సిచ్యువేషన్ చాలా వరస్ట్గా ఉండే. వర్దిలు అసలు ఏం తినట్లేదు, ప్రోచు అయితే మంచినీళ్ళు కూడా తాగలేదు. అసలు నా మైండ్ ఇంకా అసలు మామూలుగా లేదు. తమ్ముడు పెళ్ళి, మరదలు వచ్చి స్టేజ్ ఎక్కేసింది. ఇప్పుడు నేను ఈ విషయాలన్నీ చూస్తూ ఆనందించాలా? నా బిడ్డ కూర్చోబెడితే కూడా కూర్చోలేని సిచ్యువేషన్లో ఉంది. ఏం చేయాలో నాకు వెళ్ళాక ఒక హాఫ్ అన్ అవర్ అసలు అర్థం కాలేదు. ఇంకా చాలాసేపు నా కూతురికి అదమ్మా ఇదమ్మా అని చెప్పి, అసలు ఏమవుతుంది నీకు అంటే, నేను కాసేపు పడుకుంటా, నీ దగ్గరే పడుకుంటా అంది. ఇంకా నాకు అసలే చేతులు కాళ్ళు కట్టేసినంత పని అయింది. ఇంకా తీసుకెళ్ళి ప్రోచుని హాల్ ఉంటుంది కదా రూమ్ ఒకటి, ఇంకా ఆ రూమ్లో పడుకోబెట్టేసి కాసేపు అలాగే నేను పక్కన ఉన్నట్టు కొంచెం లగేజ్ బ్యాగ్ ఉంటే పక్కన పెట్టి ఇక్కడ వచ్చి నేను పెళ్ళిని ఎంజాయ్ చేస్తున్నా. మనము మన పిల్లలకి మన ఫ్యామిలీ అందరూ ఓకే అనిపించినప్పుడే మనం ఎంతైనా ఎంజాయ్ చేయగలుగుతాము. ఏ మదర్ అయినా అంతే. అందులో నేను కూడా ఒకదాన్ని. పిల్లలకి ఏదైనా అయిందంటే నా మైండ్ అంతా ఆఫ్ అయిపోతుంది. అసలు నాకు డెసిషన్ తీసుకోవడానికి నా వల్ల కావట్లేదు. మేము ఇక్కడ ఉండేది కాదు, మాకు ఇక్కడ పిల్లలకి చిల్డ్రన్ డాక్టర్ ఎక్కడ ఏంటనేది కూడా నాకు తెలీదు. ఇప్పుడు నేను ఏం చేయాలి? వాళ్ళని చూసుకోవడానికి మా నాన్న కూడా హెల్తీగా యాక్టివ్గా లేడు. అసలు నాకైతే పిచ్చెక్కుతుంది. అందరూ బాగుండి పెద్ద పెద్ద బరువులు ఎంత మోసినా నేను ఈజీగా మేనేజ్ చేయగలుగుతా, కానీ పిల్లలు ఇంట్లో ఫ్యామిలీ ఇలా అయిందంటే నా వల్ల కాదు. అసలు నాకు మిక్స్డ్ ఫీలింగ్స్. ఇప్పుడు నేను ఏం చేయాలి? నిజంగా మిక్స్డ్ ఫీలింగ్స్ మిక్స్డ్ ఫీలింగ్స్ అంటాం చూడండి, ఇదే అసలైన మిక్సీలో వేసి రుబ్బిన ఫీలింగ్. ఇప్పుడు నేను ఏం చేయాలి? ఈ ఫీలింగ్ని ఎంజాయ్ చేయాలా? లోపల నా కూతురు పడుకుంది సోయి లేకుండా. అసలు మెంటల్ ప్రెషర్. నేను అనుకున్నా ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేయాలని, హల్దీ వరకే నాకు ఎంజాయ్ చేసే ప్రాప్తం ఉండే. ఆ తర్వాత నేను ఎన్నో విషయాలను చూసి హ్యాపీగా ఫీల్ అవ్వాలనుకుంటున్నా, ఇన్స్పైర్ అవ్వాలనుకుంటున్నా, కానీ నా వల్ల కావట్లేదు. నాకు ఇచ్చే మోటివేషన్, వచ్చే ఎనర్జీ అంతా హల్దీ వరకే అని రాసి పెట్టుందని అనుకున్నాను.
కూర్చున్న దగ్గర నుంచి నేను లేవలేకపోయాను. యాక్చువల్గా మేమే స్టేజ్ మీద ఉండి మేమే అల్లరి హంగామా అన్నీ చేయాలి. అక్కడ ఉన్న ప్రతి ఒక్కరు మమ్మల్ని అక్కలు ఎక్కడ, చెల్లెళ్ళు ఎక్కడ అని దేవులాడతారు. కానీ మా మైండ్ ఆఫ్ అయిపోయింది. మేము ఎక్కడో ఎవరో గెస్ట్ వాళ్ళ పెళ్ళిని చూసినట్టు ఇలా చూసామన్నమాట. మా తమ్ముడు పెళ్ళి ఫస్ట్ నుంచి చూడాలి చూడాలి అనుకొని ఆ టైంకి మా చేతులు కాళ్ళు కట్టేసినట్టు. అదే కదా, అన్నీ మంచి జరిగినప్పుడు మన మైండ్లో కానీ మన కళ్ళ ముందున్న సిచ్యువేషన్స్ కానీ వన్ ఆర్ టూ అనేది ఇలా జరుగుతుంటేనే యాక్చువల్గా మంచి ఏంటనేది మనం గ్రహించగలుగుతాము. సో నిన్న మొన్న మొన్న back to back four days బాగా ఎంజాయ్ చేసాము. దేవుడు ఇంకా చాలు అని చెప్పినట్టు ఇక్కడ కూర్చున్నాం. కానీ నిజంగా ఏం జరుగుతుందో నాకు తెలీదు. మైండ్ అంతా ఆఫ్ అయిపోయింది. మా vardhil ఇంతమందిని చూసి యాక్టివ్గా ఉండగలుగుతాడు కాబట్టి వాడు కొంచెం యాక్టివ్గా ఉన్నాడు, కానీ ఒక మూల కూర్చొని ఉన్నాడు. సో యాక్చువల్గా మా vardhil personality అది కాదు, సైలెంట్గా ఒక దగ్గర అసలు కూర్చోడు. ఇంకా ఇలాంటి పెళ్లి సిచ్యువేషన్, అందులో మన ఓన్ వాళ్ళ పెళ్ళి అంటే వాడు హడావిడి మామూలుగా ఉండదు. సేమ్ ఇంకా వాడు అసలు ఏది సంబంధం లేకుండా ఉన్నాడు, ఎక్కడో వెనకాల కూర్చొని. నేను ఇక్కడ కూర్చున్నా, నా మైండ్ అంతా నా కూతురు దగ్గరే ఉంది. అమ్మ నీ దగ్గరే పడుకోవాలని ఉంది అని నోరు తెరిచి అడిగినా నేను కూర్చోలేకపోయాను. యాక్చువల్గా హల్దీ రోజు మేము కాస్త ఆలోచించాల్సింది, పిల్లలు వర్షాలు పడుతుంది, వెదర్ అనేది చాలా సడన్ చేంజ్ అయింది కాబట్టి కొంచెం పిల్లలపైన కేర్ తీసుకోవాల్సింది. ఎప్పుడు అంత తొందరగా సిక్ అవ్వరు, చాలా ఎనర్జీ ఉంటారు, చాలా బూస్టింగ్, అసలు వాళ్ళ ఇమ్యూనిటీ పవర్ చాలా ఎక్కువ కాబట్టి నేను అంత టెన్షన్ పడలేదు. చూసారా, మా తమ్ముడు మా మరదలి పెళ్ళి అయితే జరుగుతుంది. ఈ మూమెంట్ చాలా బాగా అనిపించింది. మా ఇంట్లోకి ఒక దేవత వచ్చినట్టు, సో ఏంజల్ లాగా అలా పెళ్లి కూతురు డ్రెస్ వేసుకొని చాలా హ్యాపీగా ఈ మూమెంట్ చాలా చాలా బాగుండే. క్రిస్టియన్ మ్యారేజ్ తనివి తీరా చూడాలనుకున్నాము, కానీ చాలా తక్కువే చూసాము. కానీ అందులో కూడా ఎంత తృప్తి చెందాలో మాకు దేవుడు ఎంత ప్రాప్తంలో రాశాడో దాన్నైతే అస్సలంటే అస్సలు మిస్ అవ్వలేదు. ఇలాంటి ఈ సిచ్యువేషన్లో ఈ పెళ్ళి అదంతా జరుగుతుంటే మనసుని ఎక్కడికో ఎక్కడికో పరిగెత్తుతున్నా దాన్ని తీసుకొచ్చి కుదురుగా ఇక్కడే కూర్చోబెట్టడానికి ఆ రోజు నేను పడ్డ కష్టాలు మామూలువి కాదు. ఎంత టెన్షన్ అంటే అసలు పెళ్ళి వైపు నా బాడీ మాత్రమే ఉంది, నా మైండ్ అస్సలు పెళ్ళిలో లేదు. కానీ దాన్ని కూడా ఇలా లాగి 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 ఎంజాయ్ చేయడానికి చాలా కష్టపడ్డాము. అంతే, సెల్ఫ్ మోటివేషన్ చాలా ఇంపార్టెంట్. మనకు మనం ధైర్యం చెప్పుకోగలగాలి. ఆ రోజు నా మనసు నాతోనే పోట్లాడుతుంది, నేను ఎందుకు ఎంజాయ్ చేయాలి, పెళ్ళిని చూడాలి అని మైండ్ అస్సలు ఇంకా ఎక్కడ లేవకుండా కూర్చున్న దగ్గర నుంచి లేవలేదు. నార్మల్గా మా చెల్లి పెళ్ళి కానివ్వండి, మా ఇంకా ఎవరైనా పెళ్ళి ఉంటే ఫంక్షన్ హాల్ మొత్తం తిరిగి గందరగోళం చేసే నేను ఒకటే దగ్గర పెళ్ళి అంతా అయిపోయే వరకు అలా కూర్చొని చూసామన్నమాట.
అయినా చాలా బాగా జరిగింది. ఇంకా నాలుగైదు రోజులుండి మా మర్దల్ని తనవి తీరా చూసుకోవాలనుకున్న మేము పెళ్ళి అలా జరిగిందో లేదో ఇంకా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతున్నాం. ఇక్కడ ఇలా ఇంత కాన్ఫిడెంట్గా కూర్చోవడానికి కొంచెం రీజన్ ఏంటంటే మా నాన్న ఇవాళ లేచి కొంచెం ఎనర్జీ తెచ్చుకున్నాడు. ఎందుకంటే రవి పెళ్ళి కదా. ఎంత మనము లవ్ని ఎక్స్ప్రెస్ చేయకపోయినా కొంతమంది చాలా ఫాస్ట్గా ఎక్స్ప్రెస్ చేస్తారు, ఉన్నది ఉన్నట్టు కాదు. ఇంకా దాన్ని ఇంకా కొంచెము షుగర్ కోటింగ్స్ యాడ్ చేసి మన చెప్పే వాళ్ళు ఉంటారు. కొంతమంది ఎంత పానకంలో ముంచి తేల్చినంత ప్రేమ ఉన్నా దాన్ని గడుసుగానే బయటికి చూపిస్తారు. అలాంటి వాళ్ళలో మా నాన్న అనమాట. ఇవాళ ఇంత ఫీవర్ వచ్చినా ఇంత యాక్టివ్గా లేచి తిరిగి వచ్చి ఇదంతా ఎంజాయ్ చేయడానికి కారణం రవి పెళ్ళి అని. ప్రేమ అనేది మనం బయటికి ఎక్స్ప్రెస్ చేయనవసరం లేదు. మన మనసులో వాళ్ళ మీద ఉన్న రెస్పెక్ట్, వాళ్ళ మీద ఉన్న కేరింగ్ ఇదంతా ఉంటే చాలన్నమాట. ఇవాళ మా నాన్న రవి పెళ్ళి కాబట్టి లేచి అలా వచ్చాడు, లేదంటే కాదు. ఎందుకంటే మాకంటే ముందు మా నాన్నే వచ్చాడు. రోజుకు అంత ఫీవర్ వచ్చి అంత వామిటింగ్స్ చేస్తున్నా రవి పెళ్ళి మిస్ అవుతాని అంత ఫీవర్లో కూడా లేచి స్నానం చేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చి చూసారా, ఫైనల్ ఇక్కడ సాక్షి సంతకం కూడా చేస్తున్నాడు. ఇలాంటి ఒక సూపర్ మూమెంట్, ఎందుకంటే మమ్మల్ని కూడా స్ట్రాంగ్గా కూర్చోబెట్టింది. ఏమైందో తెలీదు, పిల్లలు సిక్ అయ్యారు, ఇదంతా ఒకవైపు. అమ్మయ్య మా నాన్న లేచి ఇక్కడ ఈ ఫంక్షన్లో ఇప్పుడు ఇక్కడ అంత పెళ్ళి పెద్దగా హడావిడి చేస్తున్నాడు అనేది ఒకటనమాట. ఇక్కడ మా బాబాయ్ ఇద్దరు సాక్షి సంతకం, ఎందుకంటే పెళ్ళిలో కొంచెం మెయిన్ ఇంపార్టెంట్ అయిన పెద్దవాళ్ళు కాబట్టి, చాలా ఇంపార్టెంట్ అయిన వాళ్ళు ఉన్నారు. కానీ పెళ్ళి పెద్దలు వీళ్ళు ఇంటికి పెద్దవాళ్ళు కాబట్టి ఇంకా సాక్షి సంతకం పెట్టి ఈ పెళ్ళి పైన అసలైన బాధ్యత వాళ్ళ మీద వేసుకున్నారు. సో ఇది చాలా గ్రాండ్గా జరిగిన మా తమ్ముడు పెళ్ళి అనమాట. అసలు తీయాల్సిన క్లిప్స్ ఎన్ని ఉన్నా ఎన్ని ఉన్నా ఎన్ని మిస్ చేసుకున్నామంటే అసలు ఎంత ఎంజాయ్ చేసి మా మరదల్ని ఆట పట్టించి మా తమ్ముడిని ఒక ఊపు ఊపేయాలనుకున్నాం మేము. దేవుడు ఇంకా మా తమ్ముడు పక్షానే ఉన్నాడు. ఇక్కడ పెళ్ళైపోయింది, అందరు భోజనానికి బయలుదేరుతున్నారు. ఇప్పుడు మా మరదలు శారీ కట్టుకొని రిసెప్షన్కి రావాలి. ఇంకా ఇక్కడి నుంచి పిల్లలకి ఫీవర్ ఎక్కువ అయిపోయింది చాలా చాలా, అసలు ఇంకా ప్రోచు లేగట్లేదు, కళ్ళు ఓపెన్ చేస్తుంది కానీ యాక్టివ్గా నిలబడలేకపోతుంది. ఇంకా నేను అసలు ఇది ఈ క్లిప్స్ కూడా నేను అసలు వీడియో తీయలేదు, మా పాపే తీసింది, మా అక్క వాళ్ళ పాప. కాబట్టి ఈ క్లిప్స్ నాకు మిగిలాయి, ఎందుకంటే నా మైండ్ నిజంగానే ఆఫ్ అయిపోయింది, అక్కడ ఏం జరుగుతుందో నాకు తెలియదు. పాపం బలవంతంగా లేపుకొని పిల్లలు ఇద్దరిని వస్తే స్టేజ్ ఎక్కారు. కనీసం అట్లీస్ట్ మనం ఈ పెళ్ళిలో ఉన్నామని ఒక ఫోటో అయినా ఉండాలి కదా అని చెప్పేసి ఇంకా అది ఇది చెప్తే లాక్కొచ్చారు. రోజుకైతే కళ్ళు మంటలు, బాడీ హెవీ బాడీ పెయిన్స్. ఈ పెళ్ళి అయ్యాక ఫోర్ ఫైవ్ డేస్ తను లెగనే లేదు. అసలు ఎంత స్ట్రగుల్ అయిందంటే అంత స్ట్రగుల్ అయింది. నాకెక్కడో చిన్న స్వార్థం, ఏ పెళ్ళిలో ఎక్కడైనా కుదిరినన్ని మెమరీస్ మనం మిగిలించుకోవాలి, ఎందుకంటే లైఫ్ రేపు ఉన్నట్టు ఇవాళ అస్సలు ఉండదు.
అసలు ఇవాళ ఉన్నట్టయినా ఉంటుందన్న గ్యారంటీ కూడా లేదు. ఏ సైడ్ అయినా లైఫ్ టర్న్ అవ్వచ్చు. కాబట్టి ప్రతిదీ మా పేరెంట్స్తో, మా అమ్మతో, నాన్నతో ఇలాంటి మూమెంట్స్ క్యాప్చర్ చేసుకోవాలంటే నాకు చాలా ఇష్టం. మా నాన్నతో అయితే మరీ ఇష్టం. సో ఇక్కడ ఇంకా మేము వెళ్ళిపోయే టైం వచ్చింది. ఇవాళ వెళ్ళిపోతున్నామని కాన్ఫిడెంట్గా శేఖర్ నేను మాట్లాడేసుకుంది. ఎందుకంటే పిల్లలు చాలా నీరసం అయిపోతున్నారు. నాకు చాలా భయం వేసింది. శేఖర్ ఇంక వెళ్ళిపోదామని, సరే ఇంక వెళ్ళిపోదామని కాసేపు ఇంకా మా ఫ్యామిలీ పిక్ ఇలా దిగి ఇంకా రెండు మూడు మెమరీస్ని స్టోర్ చేసుకొని ఇంకా హైదరాబాద్ వదిలేసి వెళ్ళిపోయాము. ఇంకా ఫైవ్ డేస్ ఉండాల్సిన నేను అప్పుడే వెళ్ళిపోయాను. చాలా బాధ అనిపించింది, అన్నీ సగం సగం చూసి వెళ్ళిపోతున్నట్టు. కానీ అంతకంటే ఎక్కువ బాధ పిల్లలకి ఫీవర్ వచ్చింది. వాళ్ళే కనుక ఈ ఒక్కరోజు యాక్టివ్గా ఉండింటే ఇంకా వేరే లెవెల్ అయ్యేది. ఇప్పటికైనా నేను చాలా హ్యాపీగా అన్నీ చూశాను. మా తమ్ముడు పెళ్ళి కూడా చూశాను. ఇప్పుడు వెళ్ళి నా పిల్లల్ని చూసుకుంటే ఇంకా నేను సక్సెస్ అయిపోయినట్టు అనమాట. సో ఇంకా పరిగెత్తుకుంటూ ఇంకా మేము అసలు ఉండలేదు. ఇంకొక హాఫ్ అన్ అవర్ కూడా లేము, ఇంటికి వెళ్ళిపోయాము. ఇమ్మీడియట్గా డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా బట్టలు ప్యాక్ చేసుకొని ఇంకా హైదరాబాద్ వదిలి వెళ్ళిపోయాము. ఇది ఫైనల్ మూమెంట్ అనమాట. ఇంకా అందరం కలిసి భోజనం చేసాము. మీ అందరు కూడా ఒక్కసారి మా తమ్ముడు మా మరదలు లైఫ్ అంతా ఇలాగే హ్యాపీగా ఉండాలని ఒక్క బ్లెస్సింగ్స్ ఇవ్వండి. అది చాలా ఎనర్జీ అనుకుంటా. ఒక్క బ్లెస్సింగ్స్ వల్ల ఏం చేంజ్ అవుతుందని కాదు, లైఫ్లో ఉన్న నెగిటివ్ మొత్తం పోయి పాజిటివ్గా వాళ్ళ లైఫ్ అంతా టర్న్ అవడానికి చాలా చాలా ఛాన్సెస్ ఉంటాయి. మంచి మనసుతో ఏది కోరుకున్నా జరిగిపోతుందన్నమాట. సో ఇది మా తమ్ముడి పెళ్ళి వీడియోస్ చాలా చూపించాలనుకున్నా కానీ ఏం చూపించలేకపోయాను. ఇక్కడ వరకైనా హ్యాపీగా మీతో వీడియో షేర్ చేసుకున్నందుకు నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి. ఇది మా తమ్ముడి cute little happy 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 biggest happy moment అనమాట మా లైఫ్లో. Thank you so much for watching. Take care. Bye bye.